ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే మనకి దక్షిణాయనం ఆరు నెలల పాటు ఉంటుంది ఈ యొక్క దక్షిణాయనంలో మనం ఎలా అయితే మహాలయ పక్షాల్లో పితృదేవతలకి దాన ధర్మాల చేత ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఈ ఆరు నెలలు కూడా ఆ యొక్క విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారంటూ ఉంటారు యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు దేవతా ఆరాధనలతో పాటు ఈ దక్షిణాయనంలో ఏ ఏ లగ్నాల వారు అంటే మొత్తం మనకు పన్నెండు లగ్నాల్లో మీరు దేవతారాధన ఏం చేసుకుంటే బాగుంటుంది పితృదేవత ఆరాధన ఏం చేసుకుంటే బాగుంటుంది ఎటువంటి దానాలు ఇచ్చుకుంటే మీకు పూర్వజన్లో ఉన్నటువంటి కర్మ తొలగి ఎటువంటి ఫలితాలు వస్తాయి అదేవిధంగా పితృదేవత అనేటువంటిది ఎలా పనిచేస్తుంది అనేటువంటిది వీడియో ఎండింగ్ చెప్తాను కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడండి అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కుంభలగ్నంలో జన్మించాము లేదా రాశిలో జన్మించాము అంటే మీలో ఉండేటువంటి గొప్ప క్వాలిటీ ఏంటంటే నేను ఎంజాయ్గా ఉంటాను పక్క వాళ్ళని నేను హ్యాపీగా ఉంచుతాను ద బెస్ట్ యోగం కుంభలగ్నంలో జన్మించిన వారికి ఎక్కడో లక్ష జాతకాల్లో ఉంటాయి ఎక్కడో వాళ్ళ లగ్నాధిపతి చంద్రుడు దశ పాడైపోతే చెప్పలేము కానీ నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఎంజాయ్ చేయడం హ్యాపీగా ఉండడం పక్కన ఎంజాయ్గా ఉంచడం బాధ పెట్టడం అనేది వెళ్ళలేకపోతే దీంట్లో ఉండదు బట్ సమ్ టైమ్స్ ఏమవుతుందంటే శనికుజులు కలిసి ఉంటే లగ్నాధిపతి ప్లస్ శత్రువు కలిసి ఉన్నాడు కదా కొంచెం స్టబర్ండ్గా ఉంటారు బట్ ఇన్బిల్ట్గా ఉండే లక్షణం మాత్రం ఇదే వీళ్ళు కొంత స్టబర్డ్గా ఉన్నా ఇన్బిల్ట్ లక్షణం ఎక్కడ చెదిరిపోదు అయితే ఈ లగ్నంలో జన్మించినప్పుడు పూర్వజన్మ కర్మ కూడా కనెక్ట్ అయి ఉంటుంది వీరికి అదే రూపంలో ఉంటుంది తల్లి రూపంలో ఎమోషన్స్ రూపంలో మనసు రూపంలో బిజినెస్ రూపంలో పూర్వజన్మ కర్మ కనెక్ట్ అవుతుంది అంటే చేయాల్సిన బిజినెస్ చేయలేకపోతున్నాను రావాల్సిన లాభం నాకు రావట్లేదు తల్లి నుంచి మీరు బాధపడటం తల్లి ద్వారా బాధపడడం తల్లి గురించి మీరు బాధపడడం తల్లి లేదా అత్తగారి రూపంలో మీకు ఏదైనా ఒక స్ట్రెస్ ఏదో రూపంలో రావడం ముఖ్యంగా తల్లి అత్తగారి కంటే కూడా తల్లి రూపంలో ఎక్కువగా వస్తుంది మరి దీనికి ఏమిటండి పరిహారం ఏం చేసుకోవాలి విష్ణు సహస్రనామం ఈజ్ ద బెస్ట్ రెమెడీ మీకు బికాజ్ ఆఫ్ అన్ని కర్మల నుంచి విష్ణునామం మిమ్మల్ని బయటపడేస్తుంది ఓం నమో నారాయణాయ దీనికి మించిన మంత్రం మరొకటి లేదు మరి ఇదే లగ్నం వారికి గమనించుకున్నట్లయితే ఇక్కడ మీరు ఇవ్వవలసిన దానం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించుకోండి దానాల్లో ప్రత్యేకంగా మీరు కుంభలగ్నం వారు శనగలు బియ్యము గుర్తుపెట్టుకోండి పితృదేవతల కోసమని బియ్యము శనగలు గనక దానంగా ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతము దేవతానుగ్రహంతో పాటు పితృదేవతానుగ్రహం కూడా కలుగుతున్నాయి గోవులకి ప్రత్యేకంగా అరటి కాయలు ఉంటాయి అరటి పళ్ళు కాదండి అరటి కాయలు గోవుకి చాలా బలం అరటికాయలు తినిపిస్తాయి అది హెల్దీగా తయారవుతుంది కాబట్టి సన్నగా తురమండి అరటికాయలని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా చేసి గురువారం నాడు తినిపించండి అలాగే సోమవారాలు గురువారాలు బియ్యము లేదా శనగలు దానంగా ఇవ్వండి నూటికి నూరు శాతము మీరు అనుకున్నటువంటి కండిషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు హ్యాపీగా ఉంటుంది మీ లైఫ్ అనేటువంటిది చాలామందికి స్వయం పాకము ఎలా ఇవ్వాలి అనేటువంటి చిన్న సందేహం ఉంది దానికి ఏమీ టెన్షన్ అక్కర్లేదు సింపుల్గా మీరు ఏదైతే బియ్యం తింటారో అన్నాన్ని ఏ బియ్యంతో అయితే వండుకుంటారో సేమ్ అదే బియ్యాన్ని దానంగా ఇవ్వండి ఇంకా మంచిది ఇవ్వండి కావాలంటే చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ బియ్యం తెచ్చుకుంటే దానం ఇచ్చేసరికి ఇరవై రూపాయలు పది రూపాయలు దొరికేవి రేషన్ షాప్లో దొరికి ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు దానివల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తి తినకపోగా తిట్టుకుంటారు మరి ఏమిటింది ఇలాంటివి ఇచ్చారు వీళ్ళు ఇలాంటివి తింటారా మనకి ఇలాంటివి ఇచ్చారని దానివల్ల మీరిచ్చేటువంటి దానానికి ఫలితం రాకపోగా దోషం ఏర్పడుతుంది కాబట్టి అలా చేయకండి మీరు అరకిలో అయినా ఇవ్వండి కిలో అక్కర్లేదు కొని మీ దగ్గర డబ్బులు లేవు యాభై రూపాయలు బదులు అరకిలో ఇరవై ఐదు రూపాయలు అయిపోతుంది కాబట్టి మీరు అలా చేయకండి కాకపోతే ఎక్కువ ఇస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది స్వయం పాకంలో బియ్యం అలాగే రెండు రకాల కూరగాయలు రెండు రకాల ఏవైనా పప్పులు పొరపాటును కూడా ఉల్లిపాయ ఇవ్వకూడదు స్వయం పాకంలో అదేవిధంగా ఉప్పు నూనె చింతపండు మిరపకాయలు కూడా కొంతమంది ఇస్తారు సో ఈ రకంగా దానం అనేటువంటిది ఇవ్వండి అలాగే దక్షిణ కూడా మీకు తోచినంత ఇవ్వాలి ఎందుకంటే దక్షిణ లేకుండా ఎప్పుడు కూడా ఇవ్వకూడదు ఎందుకంటే మనం ఏదైతే దానం రూపంలో ఇస్తామో ఆ దానమే మనల్ని కాపాడుతుంది దానం రూపంలోనే మనకి కర్మ కలుగుతుంది అలాగే మరి కొంతమందికి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి టైం ఆఫ్ బర్త్ లేదు మా నక్షత్రం ఏంటో తెలియదు మా రాశి ఏంటో తెలియదు మరి అని అడుగుతూ ఉంటారు అలా రాశి నక్షత్రం ఏమీ తెలియనటువంటి వారు పర్టికులర్గా ఒక్కొక్క ప్రాబ్లం బట్టి మీరు ఈ దక్షిణాయనంలో పితృదేవతలకి దానం ఇవ్వడం అనేటువంటి అది అద్భుతంగా పనిచేస్తుంది ఎలాగా అంటే చూడండి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనారోగ్యంతో బాగా ఇబ్బంది పడుతున్నాము లేదా సంతాన సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంది ప్రమోషన్స్ రావట్లేదు ఎంత కష్టపడుతున్నా సరే వేరే వాళ్ళకి వచ్చినంత ప్రమోషన్స్ నాకు రావట్లేదు అనుకునేటువంటి వారు గోధుమలు అమావాసనాడు స్వయంపాకం ఇస్తూ గోధుమలు కూడా దానంగా ఇవ్వండి వాటితో పాటు గోధుమలు ఎరుపు రంగు వస్త్రము వేటివేటికి ప్రమోషన్స్ ఆరోగ్య సంబంధించినవి అయితే ఆరోగ్యానికి గోధుమలు నువ్వులు కలిపిస్తే ఇంకా మంచిది అలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు అందులో ఎటువంటి సందేహం లేదు ఇక రెండవది మానసిక సమస్యలు ఉంటాయి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి డిప్రెస్ అయిపోతుంటారు బాధపడిపోతుంటారు దుఃఖపడిపోతుంటారు ఒక రకమైన లోన్లీ ఫీలింగ్లకు వెళ్ళిపోతారు దానికి కారణం ఏమిటంటే చంద్రుడి యొక్క స్థితి పాడైందని అర్థం మీ జన్మజాతకంలో అంటే పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ చంద్ర రూపంలో మనల్ని ఇబ్బంది పడుతుంది ప్రతి చిన్న విషయాన్ని కంగారు పడిపోతున్నారండి కొంతమంది అంటుంటారు ఇళ్ళలో చూడండి మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ ప్రతి చిన్న విషయాన్ని బాధపడిపోతున్నారండి వాళ్ళకి ఏం చేస్తారంటే మొట్టమొదటిగా మెడిటేషన్ నేర్పించండి వాళ్ళకి ఎంత మెడిటేషన్ చేస్తే అంత స్ట్రాంగ్ అవుతారు మనసు వాళ్ళ ఆధీనంలో వస్తుంది ఏమైపోతుంది అంటే ఏం కొంపలేం ములిగిపోవు అనేటువంటిది ఒక థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది దీంతోపాటు బియ్యము ఉలవలు కూడా దానంగా ఇవ్వండి ఉలవలు ఏంటంటే ప్రత్యేకంగా వైరాగ్యంలోకి వారికి ఉలవలు ఇస్తే ఇంకా మంచిది గుర్తుపెట్టుకోండి ఆ రకంగా మనసు మనసు ఒక రకమైన వైకల్యానికి చెందుతుంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తున్నారు కొంతమంది అమ్మో ఏమైపోతారు భయమేస్తుంది భయం వేస్తుంది అని అనుకునేటువంటి వారు ఈ రెండు రకాల దానాలు సోమ లేదా మంగళవారాలు లేనట్లయితే స్వయంపాకం ఇచ్చేటప్పుడు కలిపి కూడా ఇవ్వవచ్చు ఇక కొంతమందికి భూ సంబంధించిన తగాదాలు ఉంటాయి అయితే భూ సంబంధించినటువంటి తగాదాలకి ముఖ్యంగా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం లేదా ఓం వారాహిదేవి అనే నామస్మరణ కనుక చేస్తే మీరు కనుక ధర్మంగా ఉండి దెవరదైనా సరే ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు బయట వాళ్ళు కావచ్చు కబ్జా చేయడం కావచ్చు అలా భూమికి ఆస్తికి సంబంధించిన విషయంలో జరిగిందంటే ఖచ్చితంగా అమ్మవారు మీరు ధర్మంగా ఉన్నట్లయితే మీ యొక్క ఆస్తి మీకు నూటికి నూరు శాతం ఇప్పిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరి ఇవ్వాలి ఈ దక్షిణాయనంలో కందులు ఉంటాయి కందులు ఎరుపు రంగు వస్త్రము కేజింబావు కందులు ఎరుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వండి ఇక మరి కొంతమందికి వ్యాపారాల్లో కలిసి రాదు వ్యాపారంలో బాగా కలిసి రావాలి ఏ వ్యాపారం పెట్టినా కలిసి రావట్లేదంటే దాని అర్థం ఏమిటంటే మీ జన్మజాతకంలో బుధుడి యొక్క స్థితి పాడైంది చాలామందికి తెలియక బుధుడు పాడయ్యాడో బాగో లేదో చూసుకోకుండా వ్యాపారాలు పెట్టేస్తారు ఇబ్బంది పడుతుంటారు కొన్నిసార్లు కొంతమందికి ఆ దశ కలిసి రాదు తర్వాత మళ్ళీ కలిసి వస్తుంది అది చెక్ చేసుకోవాలి ముఖ్యంగా దాంతోపాటు పెసలు దానంగా ఇవ్వండి పెసలు గ్రీన్ కలర్ వస్త్రము వీలైతే గోవుకి గోంగూర తినిపించండి అలాగే మరి కొంతమందికి సరైనటువంటి మాస్టర్స్ దొరకరు దేవతా పూజలు అన్ని చేస్తున్నా సరే వాళ్ళకి అనుగ్రహం రాదు ఎన్నో పూజలు చేస్తున్నామంటే ఒక్క ఫలితం రావట్లేదు అసలు ఏంటి భగవంతుడు ఉన్నాడా లేడా అనేటువంటి సందేహం కూడా కలుగుతూ ఉంటుంది అలాంటి వారు మీరు చేయవలసింది ఏంటంటే మీ జన్మ జాతకంలో గురువు యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది మనకి ఏ శాస్త్రాల్లో ఏం చెప్తారంటే గురువు ఈజ్ ఈక్వల్ టు గాడ్ అందుకే చూడండి మనకి సైంటిఫిక్గా కూడా మన భూమి మీదకి ఏదైనా శకలాలు వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారంటే గురువు తన వైపు లాగేసుకుంటాడట ఆ శకలాన్ని భూమి మీద పడకుండా అంటే ఏంటి ప్రొటెక్షన్ ఫోర్స్ జూపిటర్ అంటే సో ఆ యొక్క గురువు యొక్క స్థితి బాగుపడాలి అంటే మీరు శనగలు దానంగా ఇస్తూ ఉండాలి గోసేవలు ఎక్కువగా చేస్తూ ఉండాలి వివాహ సంబంధించిన ఇబ్బంది ఉందండి వివాహం ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు అనుకునేటువంటి వారు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము దానంగా ఇస్తూ అదేవిధంగా ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇది పనిచేస్తుంది బొబ్బర్లు దానంగా ఇవ్వడము ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉందండి బొబ్బర్లతో పాటు ఉలవలు కూడా దానంగా ఇవ్వండి ఉలవలు మల్టీ కలర్ క్లాత్ బొబ్బర్లు వైట్ కలర్ క్లాత్ గోవుకి తీపి చపాతీలు ఈ యొక్క దక్షిణాయనంలో నూనె వేయకుండా కాల్చినటువంటి గోధుమ రవ్ గోధుమ పిండితో చేసిన చపాతీలు ఒక మూడు చపాతీలు తీసుకొని దానికి చక్కగా తేనెను పూసి సాక్షాత్ అమ్మవారిగా గోవును భావిస్తుంది అందులో ముఖ్యంగా దేశీవాలి గోవు జెర్సీ ఆవుకు పెట్టొద్దు నేను చెప్పట్లే పెట్టండి ఒక ప్రాణికి పెడుతున్నాననే భావంతో పెట్టండి కానీ ఫలితం ఆశించకండి జెర్సీ ఆవుకు పెట్టేటప్పుడు హ్యాపీగా మీరు యానిమల్ లవర్స్ హ్యాపీగా పెట్టండి కొన్ని వందల వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టండి అంత కాదట్లే కానీ దేశీయవాళ్ళు గోవు పెట్టేటప్పుడు మాత్రమే ఫలితం ఎక్స్పెక్ట్ చేయండి ఎందుకంటే ఇది దేవతలు ఉంటారు ఇందులో అదేంటంటే పిగ్తో సమానం అంటారు పిగ్ స్పెర్బ్తో తయారు చేస్తారు కాబట్టి ఇక మీకు ఫైనాన్షియల్ కానీ వివాహ సంబంధించిన విషయాలు కానీ ఆ యొక్క బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిది రోగాలు ఎక్కువగా ఉన్నాయి గోధుమలు మరియు నువ్వులు ఈ రెండింటిని దానంగా ఇవ్వండి గోవుకి బెల్లం తినిపించండి పనులు ఏమీ కదలట్లేదు ముందుకు కదలట్లేదు అనుకున్నప్పుడు శనితో పాటు అంటే మీరు గో నువ్వులతో పాటు ఉలవలు కూడా దానంగా ఇవ్వండి మరియు గోవుకి బెల్లముతో పాటు గ్రాసం కూడా తినిపించండి భయాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి ఎక్కువ ఇమాజినేషన్స్ ఎక్కువైపోతున్నాయి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ఊహల్లో ఎక్కువ బ్రతుకుతున్నాను రియాలిటీ ఇదని తెలిసినా కూడా నా నన్ను భయం వెంటాడుతుంది అంటూ ఉంటారు కొంతమంది అలాంటి వారు మినుములు దానంగా ఇవ్వండి పితృదేవతలకి స్వయం పాకం ఇచ్చే సమయంలో మినుములతో పాటు సిమెంట్ కిలర్ వస్త్రము ప్రతిదీ ఆటంకం జరుగుతుందంటే ప్రత్యేకంగా ఉలవలు దానంగా ఇవ్వండి ఇవి గనక పితృదేవత సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీరు స్వయంపాకంతో పాటు ఇవి ఇస్తూ దేవతా ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది ఉండాలి అని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ